మీరే రాధికని చంపారని మాకు తెలుసు అని చెప్పేసి రాజు అనడంతో ఒక్కసారిగా దీపక్కి చాలా కోపం వస్తుంది. అవునరా నేనే చంపాను, అయితే ఏంటి అని చెప్పేసి దీపక్ అలా రాజుపైకి ఎగబడిపోతూ ఉంటాడు. ఇంతలో అంబిక కూడా అంటుంది, మేమే చేశామనడానికి సాక్ష్యాలు ఏమైనా ఉన్నాయా మీకు అని చెప్పేసి అంబిక అయితే అంటుంది. ఇంతలో రూప అంటుంది, సాక్ష్యాలు ఏవీ లేవు కాబట్టి మీరు ఇంకా బతికిపోయారు అని చెప్పేసి రూప అయితే అంటుంది. అన్నాక అయినా ముసుగులో గుద్దులాటెందుకు, నిజం చెప్పాలంటే మేమే చేశాం, అయితే ఏంటి ఇప్పుడు, అయినా ఇప్పుడు చేసేది ఇంకా మేము చేయబోయేది అన్నీ చెప్తాం, ఏం చేయగలరు మీరు అని చెప్పేసి అంబిక దీపక్ ఇద్దరు అలా రూపరాజు మీదకి ఎగబడిపోతూ ఉంటారు. అయినా సైన్యాన్ని మొత్తం చంపేశాం, చదరంగంలో ఆడాలంటే ముందు అందరినీ దాటుకొని వెళ్ళాలి, అందుకే మీ అందరినీ చంపాకే రాజు దగ్గరికి వెళ్దాం అనుకుంటున్నాం, అందుకే భటులని ఈ సైన్యాన్ని అలాగే రా గుర్రాలని అన్నిటిని చంపాకే రాజు దగ్గరికి వెళ్తాం, మేము చ మిమ్మల్ని చంపేస్తాం, ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పేసి అంబికా దీపక్ అయితే అలా గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటారు. ఇంతలో రూపా రాజులు అలా ఒకరికొకరు చూసి షాక్ అవుతారు. మీరు మమ్మల్ని ఏమీ పీకలేరు, మీ దగ్గర ఒక్క సాక్ష్యం కూడా లేదు, సాక్ష్యాలు ఉంటే మాట్లాడండి, అంతేగాని ఊరికే మా దగ్గరికి వచ్చి ఇలా మాట్లాడకండి, వెళ్ళండి అని చెప్పేసి గట్టిగా అంబిక దీపక్ ఇద్దరు అలా గట్టిగా అనడంతో చూస్తా సాక్ష్యాలతో తీసుకొచ్చి మీ అంతు చూస్తా అని చెప్పేసి రూప అయితే అంటుంది. అని కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ వెళ్ళండి వెళ్ళండి, మీలాంటి వాళ్ళని మస్తు చూసాం, మేము మీ అందరినీ చంపాకే రాజు దగ్గరికి వెళ్తాము అది ఇది అని చెప్పేసి అంటూ ఉండగా ఇంకా రాజు కూడా కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా వాళ్ళిద్దరూ ఒకరినొకరు చూసి నవ్వుకుంటూ ఉంటారు. ఇది ఇలా ఉండగా రూపారాజులు ఇద్దరు అలా రూమ్లోకి వెళ్తారు. వెళ్ళి ఇంకా ఒకరినొకరు చూసి అసలు ఏంటి వీళ్ళు ఇంత దారుణంగా మాట్లాడుతున్నారు, అసలు మనం చూసి కూడా కొంచెం కూడా కనికరం లేకుండా మాట్లాడుతున్నారు, అంతా ఇదంతా అర్థం అవ్వట్లేదు, వీళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారు అని చెప్పేసి రూప అయితే అంటుంది. అన్నాక రాజు అంటాడు, అయినా మీ నాన్న అంటే ఎందుకు అంత కోపం అమ్మాయి గారు అని చెప్పేసి గట్టిగా అడుగుతాడు. అడిగాకే కోపం లేదు ఏం లేదు, కానీ ఈ ఆస్తి అంటే వాళ్ళకి చాలా ప్రాణం పిచ్చి, ఈ ఆస్తి కోసం ఎంతకైనా దిగజారిపోతున్నారు, ఇప్పుడైతే నాన్ననైతే చంపడానికి చూస్తున్నారు, అన్ని రకాలుగా ట్రై చేశారు, రాధికని తీసుకొచ్చి ట్రై చేశారు, జీవన్తో ట్రై చేశారు, రాఘవని అలాగే మా అమ్మని కూడా దూరం చేయాలని చూశారు. ఈ ఆస్తి కోసం ఎన్ని పన్నాగాలు చేయాలో అన్ని పన్నాగాలు చేశారు. ఆఖరికి మనిద్దరి మధ్యలో కూడా చిచ్చు పెట్టారు, నన్ను దూరం చేయాలనుకున్నారు, మన ఇద్దరి మధ్యలో గొడవలు పెట్టి నిన్ను దూరం చేద్దామనుకున్నారు, అన్ని రకాలుగా ప్రయత్నించారు, ఏ ఒక్క చిన్న ఛాన్స్ కూడా వదలలేదు. ఇప్పటికీ కూడా వాళ్ళు అదే ప్రయత్నంలో ఉన్నారు. నిన్న కూడా అమ్మ నాన్నని పూజలో చంపాలనుకున్నారు, వాళ్ళు చంపడానికి కూడా వెనకకు పోవట్లేదు. కారణం ఈ ఆస్తి కదా, ఈ ఆస్తి మా దగ్గర లేకుంటే వాళ్ళు ఇంకేం చేయగలరు, ఇంకేం చేయలేరు కదా. ఈ ఆస్తి వల్ల వా వ్యామోహం పెరిగి వాళ్ళు మమ్మల్ని చంపడానికి కూడా వెనకాడట్లేరు రాజు, అందుకే నాకు ఒక నిర్ణయం తీసుకున్నాను అని చెప్పేసి రూప అంటుంది. అన్నాక మీరు ఏ నిర్ణయం తీసుకున్నా మీలో సగభాగం అండి నేను, మీరేం తీసుకున్నా కరెక్ట్గానే తీసుకుంటారని నేను నమ్ముతున్నాను, చెప్పండి ఏంటది అని చెప్పేసి ఇంకా రాజు అయితే అంటాడు. అన్నాక రూప అంటుంది, నేను మా తదనంతరం ఈ ఆస్తి అంతా దేవాలయ ట్రస్ట్కి రాసిద్దాం అనుకుంటున్నాను అని చెప్పగానే ఒక్కసారిగా రాజు షాక్ అవుతాడు. అలానా, సరే అయితే రాసియండి, కాదనట్లేదు, కానీ మీ బాబాయ్ వాళ్ళు ఏమనుకుంటారో ఒక్కసారి ఆలోచించారా అని చెప్పేసి రాజు అయితే అంటాడు. అన్నాక రూప అంటుంది, మా నాన్న తర్వాత నాన్నలు నా మాట వినకుండా ఉంటారా, వాళ్ళు నా మాట వింటారు అని చెప్పేసి రూప అయితే అంటుంది. మీరు ఏ నిర్ణయం తీసుకున్నా కరెక్ట్గానే తీసుకుంటారండి, నాకు ఆ నమ్మకం ఉంది, మీరు ఎలా ఏ ఆలోచన చేసినా నాకు మంచికే అని చెప్పేసి అంటూ ఉంటాడు రాజు. పాపం మన వల్ల రాధిక చనిపోయింది, రాజి రాధిక కోసం ఏదన్నా ఒకటి చేయాలి మనం. రాధిక మనం చెప్పిన పని చేయకపోతే తను ప్రాణాలతో బతికేది, తను మన వల్లే మన తన ప్రాణం పోయింది అని చెప్పేసి రూపాల బాధపడిపోతూ ఉంటుంది. ఇంతలో రాజు అంటాడు, తన కొడుకు ఉన్నాడు కదా, తనని దత్తత తీసుకుందాం, అలాగే తనని పెంచి పోషిద్దాం, రాధిక కోరికను నెరవేరుద్దాం అని చెప్పేసి రాజు అంటాడు. అన్నాక ఇంకా ఆ రూప అయితే రా రాజుని చూసి అలా మురిసిపోతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా ఇంకా అందరినీ గ్యాదర్ చేస్తూ ఉంటుంది. ఇంకా రూప అందరినీ హాల్లోకి పిలిచగానే అందరూ వచ్చి హాల్లో కూర్చుంటారు. కూర్చున్నాక ఏంటి రూప పొద్దున్నే పిలిచావు, అసలు ఏంటి పని అని చెప్పేసి అందరూ అడుగుతూ ఉంటారు. ఇంతలో ఇంకా ప్రతాప్ కూడా అడుగుతారు, ఏంటి బేటా ఏంటి పని అని చెప్పేసి అడుగుతూ ఉండగా, నాన్న నేను ఒక నిర్ణయం తీసుకున్నాను ఆస్తి విషయంలో అని చెప్పగానే ఒక్కసారిగా వాళ్ళిద్దరూ దీపక్ అంబిక ఇద్దరు షాక్ అయ్యి, ఏంటి ఆస్తి గురించి ఏంటి, ఆస్తి పూర్తిగా రాజు పేరు మీద రాద్దాం అనుకుంటున్నావా ఏంటి అని చెప్పేసి అంబిక అయితే అంటుంది. అదంతా కాదులే నువ్వు కూర్చో అని చెప్పేసి ప్రతాప్ అయితే అంటాడు. ఇంకా ఆమె కోపంతో అలా కూర్చుంటుంది. ఇంతలో రూప అయితే అంటుంది, నేను ఆస్తి మొత్తం మన తదనంతరం మన ఆ దేవాలయ ట్రస్ట్కి రాసిద్దాం అనుకుంటున్నాను నాన్న అని చెప్పగానే ఒక్కసారిగా ప్రతాప్ షాక్ అవుతాడు. ఏంటమ్మా ఏంటి ఈ నిర్ణయం తీసుకున్నావేంటి నువ్వు అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అంబిక దీపక్ కూడా అలాగే షాక్ అయ్యి ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. అదెలా కుదురుతుంది, అది అసలు కుదరదు అని చెప్పేసి అంబిక గట్టిగా అంటుంది. అన్నాక ఎందుకు కుదరదు అత్తయ్య, నేను నాకైతే నమ్మకం ఉంది, ఆ దేవుడే నన్ను అన్నిట్లో కాపాడుతున్నాడని, ఈ గండాలన్నీ కాపాడుతున్నాడని నాకు నమ్మకం ఉంది, నేను దేవాలయ ట్రస్ట్కి రాసిద్దాం అనుకుంటున్నాను నాన్న అని చెప్పేసరికి ఇంకా వాళ్ళ బాబాయ్ కూడా ఏమీ అనలేకపోతాడు. ఇంకా ప్రతాప్ కూడా అలాగే నీకు నచ్చినట్టు చెయ్యి అని చెప్పగానే అంబిక వాళ్ళు టెన్షన్ పడిపోతూ ఉంటారు. అసలు ఏమనుకుంటున్నావు, నీదంతా పిచ్చి నిర్ణయం, ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు, అయినా ట్రస్ట్కి రాసియడం ఏంటి అని చెప్పేసి వాళ్ళిద్దరు ఒకరినొకరు చూసి షాక్ అయిపోతూ ఉంటారు. ఇది ఇవాల్టి స్టోరీ. మరి రేపు ఏం జరగబోతుందో తెలుసుకుందాం. Thank you for watching.